మన గ్రామ పంచాయతీ ఏడు సంవత్సరాలు ఉంది, గ్రామ పంచాయతీ లేదు. గ్రామ పంచాయతీ లేక స్కూల్లో పెట్టిండ్రు. స్కూల్లో పెట్టి అధికారులు స్పందించి.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం దేవులవాడ గ్రామంలో గ్రామ సచివాలయానికి సొంత భవనం లేక గత దశాబ్ద కాలంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని తరగతి గదిలో కార్యాలయం కొనసాగిస్తున్న అధికారులు. గత కొన్నేళ్ల క్రిందట బబ్బెరచెల్క గ్రామ పంచాయతీ నుండి దేవులవాడ గ్రామ పంచాయతీ ఏర్పడినప్పటి నుండి పాఠశాలలోని తరగతి గదిలో కార్యాలయం ఏర్పాటు చేశారు. కొన్నాళ్లకు ఆ గది శిథిలావస్థకు చేరుకోగా మరొక తరగతి గదిలోకి కార్యాలయం మార్చారు. గ్రామ పంచాయతీ కార్యాలయం తరగతి గదిలోకి మారడం వల్ల మిగిలిన ఒకే ఒక గదిలో ఒకటి నుండి ఐదవ తరగతి విద్యార్థులు ఇరుకైన గదిలో చదవవలసి వస్తుందని గ్రామస్తులు తెలిపారు. గ్రామ సచివాలయం కోసం ప్రభుత్వ స్థలంలో గతేడాది మండల పరిషత్ అభివృద్ధి అధికారి భూమి పూజ చేసి నిర్మాణం నేటి వరకు చేయడం లేదని గ్రామస్తులు వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సచివాలయం నిర్మించి పిల్లల చదువుకు ఆటంకం ఏర్పడకుండా చేయగలరని కోరుతున్నారు. ఇది ఇలా ఉండగా మరోవైపు ఎంపీడీఓ వివరణ ప్రకారం గ్రామ సచివాలయం భవనం నిర్మించడానికి నిధులు ఉన్నాయని, భవన నిర్మాణం చేపట్టడానికి కాంట్రాక్టర్లు గాని స్థానిక సంస్థలు గాని ముందుకు రావడం లేదని, ఎవరైనా ముందుకు వస్తే వెంటనే నిర్మాణ పనులు మొదలు పెడదామని తెలిపారు.
అందరికీ నమస్తే. మాది కోటపల్లి మండలంలోని దేవులవాడ విలేజ్. పేరుకే విలేజ్ తప్ప మాకు కనీసానికి గ్రామ పంచాయతీ కూడా లేదు. గతంలో మాది ఉమ్మడి దేవులవాడ అయినప్పటికీ దేవులవాడలో కాకుండా గ్రామ పంచాయతీ అనేది బొబ్బరి చిలకను పెట్టుకున్నారు. ఎందుకంటే మాది ఇక్కడ ఎక్కువ ఎస్సీ జనాభా ఉంటుంది. దాని గురించో మరి దేని గురించో తెలియదు కానీ ఇంతవరకు అయితే మాకు సొంత గ్రామ పంచాయతీ అనేది లేదు. ఉన్నప్పటికీ ఈ దేవులవాడ స్కూల్లో పెట్టున్నారు. ఇప్పుడు ఇప్పుడు అది కూలిపోయే పరిస్థితి ఉన్నది. ఈ వర్షాకాలం ఆగుతుందా ఆగదా అన్నది కూడా తెలియదు. దీని పట్ల జిల్లా అధికారులు పట్టించుకొని మాకు గ్రామ పంచాయతీ కట్టియాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పటికైనా జిల్లా అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ఇంకెవ్వరైనా కానీ ఇమీడియట్లో మాకు తక్షణమే గ్రామ పంచాయతీ ఇప్పియాల్సిందిగా కోరుచున్నాం.
మా దేవులాడ గ్రామంలో గ్రామ పంచాయతీ భవనము లేదు. ఏడు సంవత్సరాలు అయ్యి గ్రామ పంచాయతీ ఏర్పాటు అయ్యి ఇడిపోయి, ఉమ్మడి గ్రామ పంచాయతీ ఇడిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇది వరుసకు భవనం లేదు. ఈ స్కూల్లో గ్రామ పంచాయతీ స్కూల్లో నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వచ్చినా ఇబ్బంది అది. అందుకాబట్టి అధికారులు స్పందించి అతి త్వరలో భవనము ఏర్పాటు చేయగలరని మా మనవి.
కోటపల్లి మండలంలో ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు కానీ పన్నెండు గ్రామ పంచాయతీలకు పక్కా గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇంకా పంతొమ్మిది గ్రామ పంచాయతీలకు పక్కా బిల్డింగ్స్ కావాల్సి ఉంది. ఇవి అన్నీ కూడా ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్లో ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ ద్వారా శాంక్షన్ కాబడ్డాయి. అయితే గతంలో కొన్ని సర్పంచులు ఫోర్సులు ఉన్నప్పుడు కట్టడం జరిగింది. ఇప్పుడు ఎవరు కూడా కట్టేటందుకు డబ్బులు పెట్టి కట్టేటందుకు ముందుకు రావట్లేదు కాబట్టి ఈ ఇవన్నీ బ్యాలెన్స్ ఇట్లనే మిగిలిపోవడం జరిగినాయి. మొన్న ఎమ్మెల్యే గారితో కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. ఎవరైనా ముందుకు వచ్చేది ఉంటే ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ మేము కట్టించేటందుకు సిద్ధంగా ఉన్నాం. ఇది విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను.